అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. బిట్సాట్ దేశంలో చాలామంది టాప్ స్టూడెంట్స్ ఖచ్చితంగా హాజరయ్యే పరీక్ష బిట్సాట్. బిట్స్ పిలాని, కేకే బిర్లా గోవా, హైదరాబాద్ క్యాంపస్తో పాటుగా దుబాయ్ క్యాంపస్లో కూడా దాదాపు 10 కోర్సులు బీఈలో ఆఫర్ చేస్తున్నారు. మరొక 15 ఎంఎస్సి కోర్సుల్ని బిట్స్ సంస్థలు ఆఫర్ చేస్తున్నాయి. వీటి కోసం ఏటా నిర్వహించేటువంటి బిట్సాట్ పరీక్షకు సంబంధించి ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. జనవరి 21 నుంచి రిజిస్ట్రేషన్ అనుమతిస్తున్నారు. ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మార్చి వరకు రిజిస్ట్రేషన్కి ఛాన్స్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కోసం ఫీజు 2 సార్లు బిట్సాట్ నిర్వహిస్తారు కాబట్టి 2 సార్లు అటెంప్ట్ చేయాలనుకుంటే 5,400 రూపాయల చొప్పున స్టూడెంట్స్ చెల్లించాల్సి ఉంటుంది. అదే కేవలం ఒక్కసారి మాత్రమే రాస్తామంటే 3,400 రూపాయల ఫీజు అబ్బాయిలు చెల్లించాలి. అదే అమ్మాయిలైతే 2 సార్లు రాయడానికి 4,400, ఒక్కసారి అయితే 2,400తో సరిపెట్టచ్చు. ఇక ఈ కోర్సుల్లో బిట్స్ పిలానీలో కానీ, బిట్స్ గోవా కానీ, bits hyderabad campus కానీ, దుబాయ్ కానీ ఎక్కడ చేరాలన్నప్పటికి కూడా ఖచ్చితంగా మీరు PCM అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్లో 75% ప్రతి సబ్జెక్టుకి 75% మార్క్స్ సాధించి ఉండాలి. సబ్జెక్ట్స్ వారీగా మూడింట్లోనూ కూడా 75% చొప్పున తెచ్చుకుని ఉండాలి. అదే బీఫార్మసీ చేరాలనుకున్నటువంటి వాళ్ళు బయాలజీలో కూడా 75% వచ్చి ఉండాలి. ఇక బయాలజీ వాళ్ళకి బీఫామ్ కోర్సు ఆఫర్ చేస్తున్నారు. దాంతోపాటుగా PCM చదువుతున్నటువంటి వాళ్ళు కూడా, అంటే మ్యాథ్స్ చదివినటువంటి వాళ్ళు కూడా బీఫార్మసీకి ఎప్పీర్ కావచ్చు. ఇక ఈ మొత్తం ఈ బిట్సాట్కి సంబంధించినటువంటి పరీక్ష జూన్లో జరిగేదానికోసం అవకాశం ఉంది. అడ్మిషన్ ప్రక్రియ జూలైలో జరుగుతుంది. చాలా రకాల కోర్సులు ఉన్నాయి. దేశంలోనే అత్యున్నతమైన సంస్థ కాబట్టి అనేక మంది స్టూడెంట్స్ బిట్స్ పిలానీలో చేరడానికి ప్రయత్నం చేస్తుంటారు. ప్రస్తుతం దుబాయ్ బ్రాంచ్లో కూడా చాలామంది చేరేదానికోసం ఆసక్తి చూపుతున్నారు. ఒకటి అబ్రాడ్లో చదివినట్టు, దుబాయ్ చాలా పీస్ఫుల్ కంట్రీగా ఉంది కాబట్టి, చాలా సేఫెస్ట్ సిటీగా మారింది కాబట్టి, ప్రపంచంలో ఒక పెద్ద హబ్గా దుబాయ్ మారుతుంది కాబట్టి అక్కడ ఎక్కువ మంది చదివేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఫీజులు ఎక్కువ ఉన్నప్పుడు కూడా చాలామంది ఇంటర్నేషనల్ అవుట్లుక్ కోసం దుబాయ్ని ఆఫర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఇండియాలో ఉన్నటువంటి 3 బ్రాంచుల్లో టాప్ బిట్స్ పిలాని, ఆ తర్వాత గోవా, ఆ తర్వాత హైదరాబాద్ ఉంటుంది. కట్ ఆఫ్ మార్క్స్ వరకు కూడా వస్తాయి. మొత్తం 390 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది బిట్సాట్. 390 మార్కుల్లో దాదాపుగా 250 పైన మార్కులు సాధించినటువంటి వాళ్ళకి ఆఫర్స్ ఇస్తారు. 250 మార్కులు వస్తున్నటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ చేరేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఇట్లా అనేక రకాల కోర్సులు అందుబాటులో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూట్లో చేరేదానికోసం ఇక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ ఏడాది కూడా నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ పరిశీలించే దానికోసం ఛాన్స్ ఉంటుంది. ఇది ఈరోజు video.
మధ్యలో ఇదిలే open window Branch.
Thank you for watching.